Hello farmers, welcome back to my channel. Friends, all of you good evening అండి. సో ఈ వీడియోలో మీరైతే చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి అనంతపురం ఏరియా రాప్తాడు ఏరియా యొక్క టమోటా తోట అండి. సో చాలా వరకు ఇక్కడ అంటే ఈ విధంగా అయిపోయాయి అనమాట. అంటే ఎండలు ఎక్కువగా ఉండడం అండ్ ధరలు లేకపోవడం, సో ఈ విధంగా వదిలేశారు. అండ్ అందులోనూ వన్ ఆర్ టూ టైమ్స్ అయితే ఈ తోట నుంచి టమోటాలు అనేది డైరెక్ట్గా బయ్యర్సే వచ్చి ఇక్కడ కొనుగోలు చేసి లోడింగ్ అనేది చేశారనమాట, one or two times. And prices విషయానికి వస్తే కనుక దాదాపుగా డెబ్బై రూపాయలు. జస్ట్ మనం అంటే ఈ తోట వాళ్ళు కటింగ్ చేసి ఇస్తారనమాట ఇలా వేస్తే. సో వాళ్ళే ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్తారు. డెబ్బై రూపాయలండి. అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉండదు అండ్ కమిషన్స్ ఇలాంటివి ఏమీ లేవు అనమాట. అలా టూ టైమ్స్ అయితే ఇచ్చారు. ఇంకా తర్వాత తీసుకోలేదు, బయ్యర్స్ అయితే రాలేదన్నమాట. సో ఈ విధంగా అయిపోయాయి. చాలా అంటే చాలా నష్టపోయారు అని చెప్పొచ్చు. అట్లీస్ట్ పెట్టుబడి కాదు కదా. సో అంటే టమోటా జస్ట్ పెరిగినప్పుడు కూలీ అంటే లేబర్ ఖర్చు కూడా రాలేదన్నమాట, కూలీ ఖర్చు కూడా. సో అంత తక్కువ ప్రైజెస్ వెళ్ళాయి అండ్ అంత గిట్టుబాటు కూడా అంటే కావడం లేదు అనమాట. సో అంతలా ప్రైజెస్ తగ్గిపోయాయి. సో ఇది అనంతపురం పరిస్థితి ప్రజెంట్. Thank you.